కార్తీక మాసం పర్వదినం విశేష పూజా కార్యక్రమాలకు నల్గొండ జిల్లా మిర్యాలగూడలో ప్రసిద్ధి చెందిన శాంతినగర్లోని ప్రతిష్టాత్మకమైన శ్రీ సీతారామచంద్రస్వామి దేవాలయంలో కార్తీక పూజలు తెప్పోత్సవం కార్యక్రమంతో వైభవంగా ముగిశాయి. కార్తీక మాసం ప్రతిరోజు ఉదయం సాయంత్రం వేళల్లో శ్రీ ఉమామహేశ్వర స్వామికి నిత్యాభిషేకాలు, విశేష పూజలు, కార్తీక దీపారాధన, లక్ష పుష్పార్చనం, జ్వాలాతోరణం, శ్రీ సీతారాముల శివకేశవుల కళ్యాణం, సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు ఇలా అనేక అనేక విశేష పూజలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ సందర్భంగా దేవాలయ పునఃప్రతిష్ఠ జరిగి పన్నెండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ప్రధాన ఆలయంలో శ్రీ సీతారామచంద్ర స్వామి వారల పుష్కర మహోత్సవ సంబరాలు కూడా కనుల పండుగగా జరిపారు. భక్తుల దాతల సహాయ సహకారాలతో మూడు రోజుల పాటు ఒక పండుగ వాతావరణంలో వైభవంగా సాగిన ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు జరిపారు. ప్రతిరోజు నిత్య పూజల కోసం వందలాదిగా దేవాలయానికి తరలివస్తున్న భక్తజన సందోహానికి ఎటువంటి అసౌకర్యం లేకుండా ఆలయ కమిటీ పాలకవర్గం విశేషమైన కృషి జరిపింది.
మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. వెలుగులకే వెలుగు వెలిగించిన ఈ దీపం, తారలనే కనుమరుగు చేసిన ఈ దీపం, భూతలమంతా ఆవరించిన ఏ దీపం, కార్తీక మాసంలో వెలిగించిన ఈ దీపం, మోక్షానికి సోపానం ఈ దీపం, మోక్షానికి సోపానం ఈ దీపం. అజ్ఞాన తిమిరాన్ని తొలగించే ఈ దీపం, విజ్ఞాన.
హర మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ హర మహాదేవ హర హర మహాదేవ. ఓం నమః శివాయ. అర్థప్రదాయిని విశాలాక్షి సమేతాయ విశ్వనాథాయ మంగళం. జాతవేదో కామస్వం పురుషం జగతో అభిప్రదక్రియా
అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరేభ్యः సర్వేభ్యో సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. హర నమః పార్వతీపతే. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ,
హర హర మహాదేవ, హర హర మహాదేవ. ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హర మహాదేవ, హర మహాదేవ, దేవ, హర హర మహాదేవ, హర మహాదేవ, హర హర మహాదేవ.
జ్యేష్ఠాయ నమః, శ్రేష్ఠాయ నమో, వరదాయ నమో, కాలాయ నమో, బలాయ నమో, బలప్రదాయ నమో, సర్వభూతగమనాయ నమో, భవేంద్రాయ నమః. అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరధరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. నమస్కరోమి. హర నమః పార్వతీ శంకర భగవానికి, బోలో శంకర భగవానికి, ఉమారామలింగేశ్వర భగవానికి, బోలో శంకర భగవానికి, బోలో శంకర భగవానికి, ఉమారామలింగేశ్వర భగవానికి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
మందాకిని సలిల చందన చర్చితాయ నందీశ్వర ప్రమథనాథ మహేశ్వరాయ మందార పుష్ప బహు పుష్ప సుపూజితాయ తస్మై మకారాయ నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. శివాయ గౌరీ వదనారవింద సూర్యాయ దక్షాధ్వరనాశకాయ శ్రీనీలకాంతాయ వృషధ్వజాయ తస్మై శికారాయ నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. వసిష్ఠ కుంభోద్భవ గౌతమాది మునీంద్ర దేవార్చిత శేఖరాయ.
కార్తీక మాసంలో భాగంగా ఈరోజు ముప్పైవ రోజు ఉదయం పూట అభిషేకాలు ఘనంగా నిర్వహించుకున్నాం. అలాగే ఈరోజు సాయంత్రం ఏడున్నర గంటలకు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఆలయ ప్రధాన అర్చకులు కొండపాక వెంకటాచార్య ఆధ్వర్యంలో తెప్పోత్సవాన్ని ఎంతో ఘనంగా అంగరంగ వైభవంగా జరుపుకున్నాం. అలాగే ఈ నెల రోజుల పాటు కార్తీక మాసంలో అన్ని రకాల అభిషేకాలు, అన్ని రకాల పూజలు ఘనంగా నిర్వహించుకున్నాం. అలాగే ప్రధాన ఆలయంలో ఈ ఆలయం నిర్మించుకొని పన్నెండు సంవత్సరాల పూర్తి సందర్భంగా ఆలయానికి సంప్రోక్షణ మహా జరుపుకున్నాం. మహాకుంభాభిషేకం, పుష్కరోత్సవం ఘనంగా నిర్వహించుకున్నాం. అలాగే మా ఆలయం దగ్గర మన ఆలయం దగ్గర రామాలయంలో చిన్నారులు భరతనాట్యంతో అలరించడం జరిగింది. చిన్నారులకు ఈరోజు మనమందరం వారికి చిరు సన్మానం, అలాగే బహుమతి ప్రదానం ఉంటుంది. అలాగే నెల రోజుల పాటు రామాలయంతో ఎంతో భక్తులతో మహిళా భక్తులు భక్తులు అందరూ ఆలయానికి విచ్చేసి తెల్లవారుజాము ఐదు గంటలకి ఆలయానికి వచ్చి ఎంతో ఘనంగా నెల రోజుల పాటు పూజలు నిర్వహించుతూ ఉన్నాం.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం.